మన ప్రార్థన బలమైనదిగా మారాలంటే అన్య భాషలో ప్రార్థన చేయాలి. చాలామంది మరి నా ప్రార్థన అంత బలంగా లేదు బ్రదర్, అనేక విషయాలు బలహీనంగా ఉంటున్నా, అందుకే ఈ సమస్య, అందుకే కష్టం. మరి నీ సమస్యలు దాటాలంటే, నీ పరిస్థితులు దాటాలంటే, నీ ఆర్థికంగా, నీ ఆత్మీయ జీవితంలో కొన్ని కొన్ని నువ్వు ఎదుర్కొన్న వాటిని దాటి బయటికి రావాలంటే నిజమే మన ప్రార్థన బలమైనదిగా ఉండాల. మరి బలమైనదిగా ప్రార్థన ఉండాలంటే నేనేం చేయాలా బ్రదర్? ఏమీ లేదు ప్రియులరా, మరి నీ జీవితంలో పరిశుద్ధాత్మతో నింపబడాలా, దేవుని యొక్క ఆత్మతో నింపబడాలా, దేవుని యొక్క ఆత్మలోని చిను ప్రార్థన చేయాలా. దాన్ని పరిశుద్ధాత్మలో కట్టుకోవటం, పరిశుద్ధాత్మలో ప్రార్థన చేయటం. ఇంకొక విధంగా చెప్పాలంటే అన్య భాషలో ప్రార్థన చేయాల. నిజమే, మరి దేవుని యొక్క వాక్యములు గనక మరి అపోస్తల కార్యములు రెండో అధ్యాయములు, అందరూ ఏక మనస్సు కలిగి ఒక్క ఆత్మ కలిగి వారందరూ ప్రభు చెప్పిన వాగ్దానం కొరకు కనిపెడుతుండగా అందరిపైకి అగ్ని జ్వాలల వంటి మరి నాలుకలుగా విభాగింపబడి పరిశుద్ధాత్మ వారి మీదికి వ్రాలగా, అంత దేవుని ఆత్మ రాగా వారందరూ అన్య భాషలో మాట్లాడసాగిరి. ఎంత అద్భుతమైన కార్యం. అవును ప్రియులరా, నీ నోటికి అన్య భాషలు లేదా నీ హృదయంలోంచి నీ కడుపులోంచి జీవజల నదులు ఎప్పుడైతే ప్రవహిస్తాయో దేవుని యొక్క ఆత్మ సహాయము ద్వారా నీ ఆత్మ దేవుని ఆత్మ ఐక్యమై ఏకమై నువ్వు ఎప్పుడైతే ప్రార్థన చేస్తావో నీ ప్రార్థన బలమైనదిగా మారుతుంది. ఈ లైవ్ ద్వారా మీ జీవితంలో ఇప్పటి వరకు బలహీనంగా ఉన్నట్లయితే, ఆత్మీయంగా, శారీరకంగా, ఒకవేళ నీ వ్యక్తిగతంగా బలహీనమైన జీవితాన్ని కలిగినట్లయితే ఈ రోజు నుంచి నీ ప్రేయర్ లైఫ్ మారబోతుంది. బలమైన ప్రార్థనగా మారబోతుంది, శక్తివంతమైన ప్రార్థనగా మారబోతుంది, అధికారముతో కూడిన ప్రార్థనగా మారబోతుంది. ఇంకొక విధంగా చెప్పాలంటే బలమైన ప్రార్థన బలమైన కార్యాలు తీసుకొస్తుంది. అనగా నువ్వు ఎప్పుడైతే అన్య భాషలో ఏకాంతంగా వ్యక్తిగతంగా నువ్వు ఎప్పుడైతే ప్రార్థించటం ప్రారంభిస్తావో, అనగా మరి ఎక్కువగా నువ్వు ఆత్మలో ఎప్పుడైతే ప్రార్థిస్తావో నీ ప్రేయర్ లైఫ్ స్ట్రాంగ్గా మారబోతుంది. ఈ రోజు నుంచి నీ ప్రార్థనలో బలమైన కార్యాలు పొందబోతున్నావు. ఇంతవరకు చూడని కార్యాలు, ఇంతవరకు జరగని అద్భుతాలు, ఇంతవరకు పొందని ఆర్థిక విషయాలు దేవుని కార్యాలు. మరలా అంటున్నా, పరిశుద్ధాత్మలో నువ్వు ఎప్పుడైతే ప్రార్థన చేస్తావో, అనగా అన్య భాషల్లో ఎప్పుడైతే ప్రార్థిస్తావో, పరిశుద్ధాత్మ చేత నింపబడి ఎప్పుడైతే ప్రార్థిస్తావో, దేవుని యొక్క శక్తి సహాయము చేత ఎప్పుడైతే ప్రార్థిస్తావో నీ ప్రేయర్ లైఫ్ అనేది చేంజ్ అవుతుంది. అవును, అపవాదిని నువ్వు జయించే వ్యక్తిగా మారుతావు. అందుకే బైబిల్ కనుక చూసినట్లయితే మార్కు సువార్త పదహారవ అధ్యాయము పదిహేడు వచనాన్ని కనుక చూస్తే ఇక్కడ చక్కటి మాట వ్రాయబట్టము చూస్తాం. దేవుని యొక్క వాక్యములో మరి పదహారవ అధ్యాయం మార్కు సువార్త పదహారవ అధ్యాయం పదహారవ వచనం నుంచి చదువుతున్నా. పదహారవ అధ్యాయము పదహారు పదిహేడు. నమ్మి బాప్తిసం పొందినవాడు రక్షించబడును, నమ్మని వానికి శిక్ష విధించబడును, నమ్మిన వారి వలన ఈ సూచక్రియలు కనబడును. అవును, దేవుని యొక్క వాక్యం అంటుంది, నమ్మిన వారి వలన ఈ సూచక్రియలు ఈ సూచక్రియలు వెంబడించును. ఏమనగా నా నామమున దెయ్యములు వెళ్ళగొడుదురు, క్రొత్త భాషలు మాట్లాడుదురు. What beautiful, ఎంత అద్భుతమైన కార్యం. నమ్మిన వారి వల్ల సూచక్రియలు వెంబడిస్తే అంట. అంటే ప్రభుని నువ్వు నమ్మినప్పుడు, దేవుని విశ్వసించినప్పుడు, రక్తములో కడగబడ్డప్పుడు, పరిశుద్ధాత్మ చేత నువ్వు నింపబడ్డప్పుడు నా నామమున దెయ్యములు వెళ్ళగొట్టదురు, క్రొత్త భాషలు మాట్లాడుదురు, నమ్మిన వారి వల్ల ఈ సూచక్రియలు వెంబడించును. ఈ సూచక్రియలు వారిని వెంబడిస్తే అంట. దాంట్లో ఒక సూచక్రియ ఉంది, ఒక కార్యం ఉంది పిల్లరా. అదేదనగా క్రొత్త భాషలో మాట్లాడతారంట. అనగా పరిశుద్ధాత్మ సహాయముతో నువ్వు ఎప్పుడైతే ప్రార్థిస్తావో, దేవునికి వాక్యం అంటుంది, అటువలే ఆత్మ మీ బలహీనతను చూచి సహాయం చేయుచున్నాడు. అనగా నీవు నీ సొంత ఉద్దేశముతో, నీ సొంత ఆశతో, నీ సొంత కోరికతో, నీ సొంత చిత్తముతో, నీ సొంత ఆలోచనతో, నీ సొంత మనసుతో ప్రార్థిస్తే అది బలమైన ప్రార్థనగా ఉండదు. మరి ఎప్పుడైతే అన్య భాషల సహాయము తీసుకొని పరిశుద్ధాత్మ సహాయముతో నువ్వు ఎప్పుడైతే ప్రార్థిస్తావో నీ ప్రేయర్ లైఫ్ చేంజ్ అయిపోతుంది. అనగా అందుకే ప్రభు అంటాడు, ఒక్క గడి అయినా మేలుకొని ఉండలేరా? అనగా డైలీ లైఫ్లో వన్ టైం అయినా, ఒక్కసారైనా ఒక గంట సేపు పరిశుద్ధాత్మలోను ప్రార్థించే వ్యక్తిగా ఉండాలా. ఈ రోజు అలాగా ప్రార్థించే ప్రతి ప్రార్థన, మరలా అంటున్నా, అలాగా ప్రార్థించే ప్రతి వ్యక్తి, అలాగా ప్రార్థించే ప్రతి కుటుంబం, అలాగా ప్రార్థించే ప్రతి సంఘం, అలాగా ప్రార్థించే ప్రతి సావాసం వారి జీవితములో బలమైన కార్యాలు జరిగిపోతాయి. మరలా అంటున్నా, నువ్వు బలమైన వ్యక్తిగా మారుతావు. అపవాది నీ జీవితాన్ని తాకలేడు, నీ కుటుంబాన్ని, నీ ఆర్థిక పరిస్థితులను, నువ్వేదైతే ఏ సమస్యనైతే దాటలేకపోతున్నావో వాటిని నజరేయుడగు యేసు నామములో దాటబోతున్నావు. ఒకవేళ అయ్యా నేను ఆర్థికంగా నా పరిస్థితులు దాటలేకపోతున్నా, వారి వారు చూడండి బైబిల్లో యొర్దాను, యెరికోను, ఇంకొక విధంగా చెప్పాలంటే సముద్రాన్ని, అంటే అనేక పాయలు చేసి దాటిపోయారంట. వారు ఎర్ర సముద్రాన్ని దాటిపోయారు, యెరికోని కూల్చి దాటారు. మరి ఇంకొక విధంగా చెప్పాలంటే యొర్దాన్ని దాటారు. అలాగా నీ ప్రతి సమస్యను దాటించగల ప్రార్థనా పరుడుగా, ప్రార్థన బలమైన ప్రార్థన వీరుడుగా నువ్వు మారాలంటే నువ్వేం చేయాలంటే ఆత్మలో ప్రార్థించే వ్యక్తిగా ఉండాలా. ఈరోజు నువ్వు ఆత్మలో ప్రార్థించే బలమైన ప్రార్థన స్త్రీగా మారబోతున్నావు, పురుషుడిగా మారబోతున్నావు, యవ్వనస్తుడిగా మారబోతున్నావు. ఇంకొక విధంగా చెప్పాలంటే సంఘంగా నువ్వు మారబోతున్నావు. నీ ప్రేయర్ లైఫే టోటల్గా చేంజ్ కాబోతుంది. అనగా అనగా అందుకే నేను నా వ్యక్తిగత జీవితంలో సమయం దొరికినప్పుడల్లా కొంత సమయమైనా మరి రోజంతట్లో కనీసం తక్కువలో తక్కువగా మరి అనేక గంటలు తడబడి ప్రార్థిస్తాం. ఒకవేళ దాంట్లో తక్కువలో తక్కువ ఏదనగా మరి బలమైన ప్రార్థనగా నువ్వు మలుచుకోవాలంటే అన్య భాషలో కనీసం ఒక గంట అయినా నువ్వు ప్రార్థించే వ్యక్తిగా మారాలా. దేవుని యొక్క వాక్యములు కనుక చూచినట్లయితే ఈరోజు నీ జీవితం యేసు క్రీస్తు నామములో పూర్తిగా మారిపోనుగాక. నీ ప్రార్థన జీవితం నజరేయుడగు యేసు నామములో కంప్లీట్గా చేంజ్ అవునుగాక. దేవుని ఆత్మ ద్వారా బలమైన కార్యాలు పొందుదువుగాక. క్రొత్త కార్యములు జరుగునుగాక. నూతనమైన కార్యాలు నీ కుటుంబంలో నా జీవితంలో జరుగునుగాక. చూడండి, లూకా సువార్త ఐదో అధ్యాయం ముప్పై ఎనిమిదో వచనం. అయితే క్రొత్త ద్రాక్షరసం క్రొత్త తిత్తులలో పోయవలెను, పాత ద్రాక్షరసం త్రాగి వెంటనే క్రొత్త దాన్ని కోరుకునే ఎవడు లేడు, పాతది మంచిదని చెప్పెను. ఇక్కడ చూస్తే దేవుని యొక్క వాక్యం అంటుంది, అయితే క్రొత్త ద్రాక్షరసం క్రొత్త తిత్తులలో పోయవలెను. అనగా నీ లైఫ్ చేంజ్ అవ్వాల, ఫస్ట్ నీ జీవితం మారాలా, ప్రభు యొక్క రక్తంలో కడగబడాలా, పరిశుద్ధాత్మ చేత తదుపరి నువ్వు నింపబడతావు. ఇక్కడ చూస్తే అయితే క్రొత్త ద్రాక్షరసం అనగా దేవుని యొక్క అభిషేకం నీ జీవితంలోకి రావాలంటే నీవు క్రొత్త తిత్తిగా మార్చబడాలంట. అనగా నీ హృదయం, నీ వెసల్, నీ మైండ్, నీ హార్ట్, నీ స్పిరిట్, నీ సోల్, అనగా ఇవన్నీ కూడా ఏం కావాలంటే చేంజ్ అవ్వాలా, సంపూర్తిగా మార్చబడాలా. అప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే నీ నీ జీవితంలో అయితే క్రొత్త ద్రాక్ష రసం క్రొత్త తిత్తులలో అనగా నీ జీవితంలోకి పోస్తారంట. పరిశుద్ధాత్మను నీలో కుమ్మరిస్తుడు. నూట ఇరవై మందికి అదే జరిగింది. వారందరూ ప్రభు వెళ్ళిన తర్వాత మేడ గదిలోకి వెళ్ళి ఒంటిగా వెళ్ళి ప్రభు వాగ్దానం చేసిందని వారు కనిపెడుతూ ప్రార్థన చేస్తూ ఎడతెగక ఏక మనసు కలిగి ఎప్పుడైతే ప్రార్థిస్తున్నాడో పరిశుద్ధాత్మ చేత అందరూ నింపబడ్డారు. దాంట్లో ఒక ప్రథమమైన కార్యం ఏంటంటే వారి మీదికి బలమైన గాలి వీచగా దేవుని ఆత్మ రాగా అందరూ అన్య భాషల్లో, క్రొత్త భాషలు, క్రొత్తగా మరి ఒక న్యూ ఒక వైన్, ఇంకొక విధంగా చెప్పాలంటే న్యూ ఎక్స్పీరియన్స్ చూస్తున్నట్లుగా చూస్తున్నాం. ఈ రోజు నుంచి నువ్వు న్యూ ఎక్స్పీరియన్స్ చూడబోతున్నావు. న్యూగా క్రొత్తగా నీ జీవితం మారబోతుంది, నూతన పరచబడబోతున్నావు. నూతన గాలి, నూతన అభిషేకం, నూతన బలం, నూతన మహిమ, నూతనమైన కార్యం నీ జీవితంలో జరగబోతుంది. వారందరి మీదకి అగ్ని జ్వాలల వంటి నాలుకలుగా విభాగింపబడి ఒక్కొక్కని మీద వ్రాలగా అందరూ కూడా అన్య భాషల్లో మాట్లాడసాగిరంట. ఓ ఎంత అద్భుతమైన కార్యం! అవును, ఎందుకు తెలుసా? నువ్వు దాంట్లో నుంచి అన్య భాషలోంచి ప్రార్థించాలా. భాషతో ప్రార్థన చేయవాడు దేవునితో మాట్లాడినట్ట. దేవుని యొక్క వాక్యంలో కనుక మీరు చూసినట్లయితే ఇంకా కొంచెం మిమ్మల్ని ముందుకు లోతుగా తీసుకెళ్ళాలని కోరుకుంటున్నా. ఈ రోజు నుంచి నీ ప్రేయర్ బలమైందిగా మారబోతుంది. శత్రువుని జయించే ప్రార్థనగా మారబోతుంది. నీ టెంప్టేషన్స్ ని నువ్వు జయించబోతున్నావు. నీ పరిస్థితులను నువ్వు మార్చుకోబోతున్నావు. నీ కుటుంబ పరిస్థితులు మారబోతున్నాయి. నీ పరిస్థితుల్లోంచి అనగా నీ కష్టములోంచి నువ్వు దాటి బయటికి రాబోతున్నావు. చూద్దాం, దేవుని యొక్క వాక్యంలో చూద్దాం. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక మరి పన్నెండవ అధ్యాయము దేవుని యొక్క వాక్యం చూస్తే పదో వచనాన్ని చదువుతున్నాండి. దేవుని యొక్క వాక్యం చూస్తే, మరి ఒకనికి అద్భుత కార్యములను చేయు శక్తి, మరి ఒకనికి ప్రవచన వరం, మరి ఒకనికి ఆత్మల వివేచన, మరి ఒకనికి నానా విధములైన భాషలు, మరి ఒకనికి భాషల అర్థము చెప్పు శక్తి అనుగ్రహింపబడును. బ్రదర్, ఇది నాకేం బెనిఫిట్? ఇదేమి నాకు ఉపయోగం? లేదు లేదు, ఇది నీకు చాలా ఉపయోగం. ఈ ఈ యొక్క ఈ ప్రేయర్ అనగా పరిశుద్ధాత్మలో నీ ప్రార్థన కట్టబడుతుంది. పరిశుద్ధాత్మలో నీ ప్రార్థన బలమైన ప్రార్థనగా మార్చివేస్తుంది. పరిశుద్ధాత్మలో ప్రార్థన అనగా అన్య భాషలో నీ ప్రార్థన నీ జీవితాన్ని బలమైన వ్యక్తిగా నిన్ను మార్చి మరి అనేక సమస్యలోంచి నిన్ను దాటింప చేస్తుంది. ఇక్కడ చూస్తే ఒకనికి అద్భుత కార్యములు చేయ శక్తి, మరి ఒకనికి ప్రవచన వరం, మరి ఒకనికి ఆత్మల వివేచన, మరి ఒకనికి నానా విధములైన భాషలంట. మంచిగా అర్థం చేసుకుని ప్రయత్నించాలా. ఎందుకు ఈ భాషలు? నువ్వేదో ఎక్స్పోజ్ అవ్వడానికి కానీ, ఇతరుల దగ్గర నువ్వు మాట్లాడి కింద పడిపోవటం అని కానీ, లేకపోతే వారిని వీరిని గలిబిలి చేయడానికి కాదు. నీ వ్యక్తిగతంగా నీ పర్సనల్ లైఫ్ ఎడిఫై అవ్వడానికి, నీ పర్సనల్ లైఫ్ స్పిరిచువల్ లైఫ్ అభివృద్ధి పొందడానికి, నీ వ్యక్తిగతంగా నువ్వు దీవించబడి దేవునితో సాన్నిధ్యం, సన్నిహిత సంబంధం, మరి నీతో దేవునికి, దేవునితో నీకు సంబంధం పెరగడానికి దేవుడు నీ నాలుకను మార్చివేస్తున్నాడు. అనగా నీ నోటికి భాషలు అందిస్తున్నాడు. భాషల అర్థం తర్వాత ప్రియులరా, ముందు నువ్వు ఆత్మలో ప్రార్థించే వ్యక్తిగా మారాలా. ఇక్కడ చూస్తే మరి ఒకనికి నానా విధ భాషలంట. ఒక రకమైంది కాదు. భూమి మీద అనేక భాషలు ఉన్నాయి. పరలోక భాష ఉంది, దేవుని భాష ఉంది, దేవదూతల భాష ఉంది. అలాగే దేవునికి వాక్యం అంటుంది, మరి ఒకనికి దేవుడిస్తున్నాడు ఇక్కడ అద్భుత కార్యములు చేయ శక్తి, మరి ఒకనికి ప్రవచన వరం ఇస్తున్నాడు, మరి ఒకనికి ఆత్మల వివేచన ఇస్తున్నాడు, మరి ఒకనికి నానా విధమైన భాషలు ఇస్తున్నాడు, మరి ఒకనికి భాషలు అర్థము చెప్పే శక్తి కూడా ఇస్తున్నాడట. అయితే ఈ రోజు నేనేమంటున్నానంటే, నీ ప్రార్థన బలమైందిగా మారాలంటే, బలహీనంగా ఉన్న నీ జీవితం బలంగా మారాలంటే, శత్రువు ఎదుట నువ్వు బలంగా మారాలంటే, నీ ప్రార్థన బలమైనదిగా మారి శత్రువును జయించాలంటే మొదటగా అన్య భాషలో ప్రార్థించే వ్యక్తిగా ఉండాలా. ఈ రోజు నీ జీవితం కంప్లీట్గా మారబోతుంది. ఈ భూమి మీద ఒక బలమైన వ్యక్తిగా నువ్వు మారబోతున్నావు. దేవుని యొక్క వాక్యంలో కనుక చూస్తే అందుకంటే ఇక్కడ అన్ని కూడా చెప్తున్నాడు, మరి ఒక్కనికి ఇలాగా, మరి ఒక్కనికి ఇలాగా, మరి ఒక్కనికి ఇలాగా దేవుడే ఇవన్నీ కూడా జరిగిస్తున్నాడంట. చూద్దామండి, ఇదే పన్నెండవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనాన్ని చదువుతున్నా. ఇదే చాప్టర్లో సేమ్ చాప్టర్, అవును, దేవుని యొక్క వాక్యంలోంచి ఇరవై ఎనిమిదో అధ్యాయం, లైఫ్ యేసునామములో చేయించవునుగాక, నీ జీవితంలో బలమైన కార్యము జరుగును గాక. ఇంకొక విధంగా చెప్పాలంటే ఈ రోజు నుంచి నీ ప్రేయర్ లైఫ్ స్ట్రాంగ్గా మారబోతుంది, బలమైన కోటగా మారబోతుంది, బలమైన దుర్గంగా మారబోతుంది, బలమైన శత్రువైన సాతాన్ని నువ్వు జయించే ప్రార్థనా పరుడుగా మారబోతున్నావు. దేవుని యొక్క వాక్యంలో చూద్దాం, పన్నెండవ అధ్యాయం మొదటి కొరింథీయులు పన్నెండు ఇరవై ఎనిమిదవ వచనం. మరియు దేవుడు సంఘములో మొదట కొందరిని అపోస్తులుగాను, కొందరిని ప్రవక్తలుగాను, కొందరిని మరి బోధకులుగాను, పిమ్మట కొందరిని అద్భుతములు చేయవారుగాను, తరువాత కొందరిని స్వస్థపరచు కృపావరము కలిగేవారిని గాను, కొందరిని ఉపకారములు చేయవారు గాను, కొందరిని ప్రభుత్వములు చేయవారు గాను, కొందరిని నానా భాషలు మాట్లాడేవారు, ఇవన్నీ కూడా చేస్తామంట. దేవుని ఆత్మశాంతర కొందరు ఉపచారము చేస్తారు. ఎవ్రీ డే నీ లైఫ్ ఎలాగ ఉండాలి తెలుసా? వేరే వారికి బ్లెస్సింగ్గా ఉండాలా. బ్లెస్సింగ్ అంటే బ్లెస్ అనటం కాదు, వేరే వారికి దీవెనకరంగా ఉండాలా. నీ ఆహారం పెట్టడం దీవెనకరంగా ఉండటం, నీ డబ్బులు ఇవ్వటం దీవెనకరంగా ఉండటం, లేదా ప్రార్థన చేయటం దీవెనకరంగా ఉండటం, నువ్వు నీకున్న కలిగిన దాన్ని వేరే వారికి ఇవ్వటం దీవెనకరంగా ఉండటం. అంటే ఎవ్రీ డైలీ లైఫ్లో ఇలా కనుక చేస్తే నీ లైఫ్ కూడా దీవెనకరంగా మారిపోతుంది. ఇక్కడ చూస్తే కొందరిని ఏం చేస్తుందంటే ప్రవక్తలుగా చేస్తుందంట, సంఘం క్షేమాభివృద్ధి పొందడానికి, మేలు పొందడానికి. కొంతమంది అపోస్తులంట, ప్రవక్తలంట, బోధకులంట, అద్భుతములు చేయవారంట. ఇంకంతేకాదండి, కొందరిని స్వస్థపరచు కృపావరములు కలిగిన వారిగా అంట. అలాగనే కొందరిని ప్రభుత్వాలు చేసేవారిగాను, కొందరిని దేవుని యొక్క వాక్యం అంటుంది నానా విధ భాషలంట. చాలా మంది ఏమంటున్నారంటే భాషలు అయిపోయినాయి బ్రదర్, ఎప్పుడో జరిగిపోయినాయి, ఎప్పుడో జరిగిపోయిన దాన్ని అప్పుడు ఇవ్వలేదు, నిన్న నేడు ఏకరీతిగా ఉన్నాడు. ఈరోజు నువ్వు ఆత్మలో కనుక ప్రార్థించే వ్యక్తివైతే, ఒక గంట ప్రార్థించే వ్యక్తివైతే, ఒక గంట ఏకాంతంగా ప్రభుతో నువ్వు గడిపే వ్యక్తివైతే, ఒక గంట సేపు కనుక నువ్వు దేవునితో మెలకువగా ఉండి నిద్రను తక్కువ చేసుకొని, అనగా మెలకుగుండి నువ్వు ప్రార్థించగలిగిన వ్యక్తిగా నువ్వు ఉన్నట్లయితే నీ ప్రార్థన బలమైన ప్రార్థనగా మారబోతుంది. యేసునామములో ప్రవచిస్తున్నా, ఈ లైవ్ చూస్తున్నా మీ అందరి జీవితంలో మీ ప్రేయర్ లైఫ్ స్ట్రాంగ్గా మారబోతుంది. మీ ప్రేయర్ లైఫ్ స్ట్రాంగ్గా మారబోతుంది. మీ ప్రేయర్ లైఫ్ స్ట్రాంగ్గా మారబోతుంది. నీ ప్రేయర్ లైఫ్ చేంజ్ అయితే నీ పరిస్థితులు చేంజ్ అవుతాయి. నీ ప్రేయర్ చేంజ్ కాకపోతే నీ పరిస్థితులు చేంజ్ కావు. నీ సమస్యలు దాటలేవు, నీ కష్టాలు దాటలేవు, నీ ఇబ్బందులు దాటలేవు, నీ యొక్క మరి బలహీనతలు నువ్వు దాటలేవు, నీ ఆర్థిక పరిస్థితులు కూడా దాటలేవు. అనగా నీ ప్రార్థన మారితే అన్నీ మారిపోతున్నాయి.